Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది ఈ ఎలక్షన్స్ లో? బై ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి గోపీనాథ్ గారు అనూహ్యంగా చనిపోవడం, సో బై ఎలక్షన్స్ రావడం, అసలు ఇది ఎలా వెళ్తున్నారు ముందు?
మూడు అంశాల మీద పోతున్నామండి. ఒకటి, హైదరాబాద్లో చేసిన గతంలో కేసీఆర్ గారి అభివృద్ధి, మా నాయకుల యొక్క దిశానిర్దేశం, మా కార్యకర్తల కష్టం. మా కార్యకర్తలు అందరూ కూడా డోర్ టు డోర్ పోయి రోజు కూడా ఎన్నో సందర్భాల్లో ఒక ఐదు నుంచి ఆరు సార్లు ప్రతి గృహ ప్రతి గడప దొక్కి ఓటు అడిగిండ్రు. కాబట్టి వాళ్ళకందరూ కూడా ప్రజలందరూ కూడా రియలైజ్ అయినారు, ఎన్నిసార్లు వస్తుంది మేము ఖచ్చితంగా వేస్తామని చెప్పేసి. సో ఈ మూడింటి అంశాల మీద మేము పోతున్నాము. అలాగే గోపీనాథ్ గారు ఈ నియోజకవర్గం చేసిన సేవలు, సో ఈ అంశం మీద కూడా మేము ప్రజలకు ఓట్లాడుతూ ఉన్నాం. అందరూ కూడా పాజిటివ్గా రియాక్ట్ అవుతుండ్రు, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తూ అంటున్నారు.
సార్, గత ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో ఉందో కాంగ్రెస్ పార్టీ, సో గత ప్రభుత్వం అన్ని బీసీలకు కానీ మైనారిటీలకు కానీ ఎటువంటి పదవులు ఇవ్వడం కానీ వాళ్ళని అణగారిన వర్గాలకు కానీ ఎటువంటి న్యాయం చేయలేదని చెప్తున్నారు.
ఇప్పటి ప్రభుత్వం అండి చేయలే కాబట్టి ఇప్పటిదాకా సరిగా మంత్రి పదవులు ఎవరికి ఇలే అండి. మొన్న మొన్ననే శ్రీ శ్రీహరి గారికి ఇచ్చిండ్రు, మరి నిన్న మొన్న అజరుద్దీన్ గారికి ఇచ్చిండ్రు. అంటే ఆ వర్గ ఓట్లు లాక్కోవాలి, ఈ ఎలక్షన్లో లబ్ధి పొందాలన్న ఒక దురాలోచన తప్ప నిజం కూడా ఆ వర్గానికి న్యాయం చేద్దామన్న ఏమాత్రం కూడా వారికి ఆలోచన లేదు. కాబట్టి ఈ దురాలోచన అంతా కూడా ప్రజలు గ్రహిస్తుండ్రు. అప్పుడే వాళ్ళు తెలిసిపోయింది, ఇక ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మొద్దన్న సంగతి వాళ్ళకి అర్థమైపోయింది.
అయితే ఇప్పుడు గత ప్రభుత్వంలో మీ మీ ప్రభుత్వం ఉంది కాబట్టి గత హయాంలో అయితే బీఆర్ఎస్ పార్టీ బీసీలకు కానీ మైనారిటీలకు కానీ ఎటువంటి వర్గాలకు కానీ న్యాయం చేయలేదని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
న్యాయం చేసేందుకే ఒకసారి న్యాయం చేసాక రెండోసారి పట్టం కట్టిండ్రు. పట్టం కట్టింది కానీ మూడోసారికి వచ్చేవరకే అలవి కాని హామీలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం వల్ల ఇప్పుడు వస్తున్న అయితే స్కీములు ఉన్నాయో అంతకన్నా మంచి స్కీములు మాకు వస్తాయన్న ఒక ఆశతోటి ప్రజలు మోసపోయినరు. మోసపోయిన సంగతి ఇప్పుడు గ్రహించిండ్రు. గ్రహించి మళ్ళీ మోసం చేసిన పార్టీని బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో ప్రజలు దృఢ నిశ్చయంతో ఉన్నారు. అందులో భాగంగానే ఈ బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారు జూబ్లీహిల్స్లో.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో మా పార్టీ అన్ని అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నారు, కాకపోతే మా మీద బురద చల్లడానికే బీఆర్ఎస్ పార్టీ లే అంటే మా మీద అవాకులు చవాకులు చేస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మేము ఎటువంటి అవాకులు చవాకులు చేస్తలేమండి. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే సన్న బియ్యం బంద్ అయితే, రేషన్ కార్డులు బంద్ అయితే, అన్ని స్కీములు బంద్ అయితే అని చెప్పి ప్రజల్ని ఆయన్నే పరోక్షంగా బెదిరిస్తున్నాడు. మేము కేవలం మా అభివృద్ధి, మా నాయకుల యొక్క దిశానిర్దేశం, మా కార్యకర్తల కష్టం, మరి మాజీ దివంగత మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ గారు ఈ ఈ నియోజకవర్గానికి అందించిన సేవల మీద మేము ఓటు అడుగుతున్నాం, ఎవరిని బెదిరిస్తలేము. కాబట్టి స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి తేడా ప్రజలు గమనిస్తున్నారు.
అయితే ఇప్పుడు చెప్పుకుంటే సార్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ, అసలు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు గెలుస్తుందని భావిస్తున్నారు?
గెలిచిపోయిందండి, గెలుస్తున్నాను భావిస్తున్నా, గెలిచిపోయింది. మెజారిటీ ఎంతో రెండు రోజుల్లో చెప్తాం మీకు.